ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోలో ఒక ప్రత్యేక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ను నా ఫోన్ నంబర్ వాట్సాప్ కి పంపిస్తే మీకు ఒక అద్భుతమైన బహుమతి అందించబడుతుంది. మీ అవకాశం కోల్పోకండి. చివరి భాగంలో ఒక ప్రత్యేక కోడ్ చూపించబడుతుంది, వినిపించబడుతుంది. ఆ కోడ్ను జాగ్రత్తగా గమనించి నా ఫోన్ నంబర్కి వాట్సాప్ కి పంపండి. మీరు ఆ కోడ్ పంపిన వెంటనే మీకు ఒక అద్భుతమైన బహుమతి అందించబడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలో వినిపించే కనిపించే ప్రత్యేక కోడ్ను గమనించండి. ఆ కోడ్ను నా ఫోన్ నంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. బహుమతులు. మీరు ఈ అవకాశాన్ని వదులుకోకండి, ఎందుకంటే మీకు బహుమతిగా పొందే అద్భుతమైన ప్రత్యేక గిఫ్ట్ను అందించే సదుపాయం ఉంది. దసరా, దీపావళి సీజన్లో అదృష్టాన్ని పొందండి. త్వరగా స్పందించండి. నియమాలు: కోడ్ను సరైన ఫార్మాట్లో పంపించాలి. ఒకే వ్యక్తి ఒక్కసారి మాత్రమే బహుమతి గెలుచుకోవడానికి అర్హుడు. బహుమతులు పరిమిత సంఖ్యలో ఉంటాయి, కాబట్టి తొందరగా పంపండి. మీరు కోడ్ పంపిన తర్వాత మీ వివరాలు మా టీం వద్ద నమోదు చేయబడతాయి. అర్హత సాధించిన వారికి మేము బహుమతిని పంపిస్తాము. మీ అవకాశం కోల్పోకండి. అదృష్టం మీరే కావచ్చు. వెంటనే సందేశం పంపండి. హలో అందరికీ, బతుకమ్మ, దసరా, దీపావళి పండుగ తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ గోల్డ్ GST లేకుండా కొత్త డిజైన్లు స్కిప్ చేయొద్దు. ఈ రోజు బంగారపు ధరలు ఆశ్చర్యపరుస్తున్నాయి. ఈ రోజు హైదరాబాద్లో బంగారం ధరలు భారీగా భారీగా పెరుగుతున్నాయి. ద్రవ్యోల్బణం, గ్లోబల్ ధరలలో మార్పు, సెంట్రల్ బ్యాంక్ గోల్డ్ రిజర్వ్, వడ్డీ రేట్ల హెచ్చుతగ్గులు, నగల మార్కెట్లతో సహా అనేక అంతర్జాతీయ కారకాల ప్రభావంతో ప్రపంచ బంగారం ధరలపై ఆధారపడి ఉంటాయి. మా విలువైన కస్టమర్ల కోసం ఈ రోజు హైదరాబాద్లో బంగారం ధరలను అందించాము. నవీకరించబడిన ధరలు మీకు నిజంగా ఉపయోగకరంగా ఉన్నాయని మేము ఆశిస్తున్నాము. ఈ ధరలు మార్కెట్లో సీజనల్ మార్పులు మరియు అంతర్జాతీయ పరిణామాలతో ప్రభావితమయ్యాయి. బంగారం మరియు వెండి ధరలు గ్లోబల్ ఆర్థిక పరిస్థితులు, డిమాండ్ సప్లై డైనమిక్స్ వంటి అంశాల కారణంగా మారుతుంటాయి. ప్రస్తుతం బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. గ్లోబల్ మార్కెట్లో ప్రతికూల పరిణామాలు, మానిటరీ పాలసీ మార్పులు మరియు ఇతర భిన్నాంశాలు ఈ ధరలపై ప్రభావం చూపుతున్నాయి. వెండి ధరలు కూడా ఈ రోజు భారీగా తగ్గాయి. మీరు బంగారం లేదా వెండి కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నారా? ఇప్పటి ధరలు చూస్తే మంచి సమయం కావచ్చు.
అయితే మార్కెట్ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని సమర్థవంతమైన పెట్టుబడులు చేయడం మంచిది. ఈ రోజు బంగారం మరియు వెండి ధరల తాజా నవీకరణలను మీకు తెలియజేయడానికి మేము ఇక్కడ ఉన్నాము. ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు ఏడు వేల రెండు వందల రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు. వెండి ప్రతి కిలోకు ఒకటి లక్ష ఆరు వేల రూపాయలు. తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్ కి మమ్మల్ని అనుసరించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి వ్యాపార మార్కెట్ విశ్లేషకులు సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాల గురించి తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్ కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి వ్యాపార మార్కెట్ విశ్లేషకులు సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా జన్మనామం రత్నాలు ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి.
మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాలు గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో రాయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.